Tollywood hero Ram Charan ఇవాళ కడపలో పర్యటించనున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కడప చేరుకోనున్నారు Global Star Ram Charan. అనంతరం కడప అమీన్పీర్ పెద్ద దర్గాను ఆయన సందర్శించనున్నారు. ప్రస్తుతం పెద్ద దర్గాలో ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఎనభైవ నేషనల్ ముషాయిరా గజల్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి రామ్ చరణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కడప విమానాశ్రయంలో రామ్ చరణ్ కు అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు స్వామినాయుడు స్వాగతం పలకనున్నారు. రామ్ చరణ్ వస్తున్న నేపథ్యంలో ఫ్యాన్స్ భారీగా వచ్చే అవకాశం ఉంది. దీంతో అందుకు తగ్గట్లుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. మరోవైపు కడప పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలు శనివారం నుంచి ప్రారంభమయ్యాయి. తొలుత గంధం కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత ఉరుసు ఉత్సవం, ముషారియా గజల్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి పది గంటలకు ఊరేగింపు నిర్వహించనున్నారు. ఇవాళ నిర్వహించనున్న ముషారియా కార్యక్రమంలో హీరో రామ్ చరణ్ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం అనంతరం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు కడప విమానాశ్రయానికి చేరుకొని హైదరాబాద్కు తిరిగి వెళ్లనున్నారు రామ్ చరణ్. కడప పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి సైతం తరలివస్తుంటారు. అమీన్పీర్ దర్గాలో ప్రార్థనలు చేసి తమ మొక్కులు చెల్లించుకుంటుంటారు. తాజాగా ఆస్కార్ అవార్డు గ్రహీత మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ కూడా కడప పెద్ద దర్గాను సందర్శించారు. ఉరుసుత్సవాల్లో ప్రధానమైన గంధం మహోత్సవంలో ఏఆర్ రెహమాన్ పాల్గొన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి రెహమాన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫ్యాను మొన్ననే పంపమన్నారు కానీ సోమవారం.